ఈసారి ఎలక్షన్లలో నేను ఈ ఒక్క మాట చెప్పడానికే, నిజంగా చెప్తున్నా, ఈ ఒక్క మాట చెప్పడానికే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా, ఇంతసేపు కూర్చున్నా. ఈసారి ఎలక్షన్లలో ఎవడైతే, ఎవడనే అంట, ఎవడైతే nara chandrababu Naidu గారి కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే భువనమ్మ కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే లోకేష్ అన్న కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది మహిళల కన్నీళ్లు చూశాడో, ఆ ఒక్కొక్కడికి చిటికలేసి చెప్పండి, ఆ ఒక్కొక్కడికి ఇక్కడ ఏదన్నా బుర్ర ఏదన్నా కొద్దో గొప్ప ఉంటే, నరాలు ఏమన్నా కొద్దో గొప్ప ఉంటే చిట్లిపోయేలా మన విజయం ఉండాలి. మామూలు కాదు, మామూలు కాదు. దాంతో పాటుగా గత నాలుగైదు నెలల నుంచి ఇద్దరు చెల్లెళ్ళు, అందరినీ అక్క చెల్లెమ్మలు అని పిలుచుకుంటూ తిరుగుతాడు కదా, నెత్తి మీద చేతులు వేస్తూ నిమురుతూ ఇది చేస్తూ, ఆయన సొంత చెల్లెళ్ళు ఇద్దరు చాకిరేలు పెడుతున్నారు. లిటరల్ గా చాకిరేలు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని. బండకేసి పసుపు కండువా వేసుకున్నటువంటి ప్రతి ఒక్క పసుపు సైనికురాలు, జన సైనికురాలు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో, అలానే భారతీయ జనతా పార్టీ సైనికులు, ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు. మహిళా కార్యకర్తలను నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రభుత్వంలో అత్యధికంగా బాధింపబడినటువంటిది మహిళలే, అత్యధికంగా ఇబ్బంది పడినటువంటిది మహిళలే. అందుకే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం ఎక్కువగా మహిళలకే ఉంది. కాబట్టి అందరూ కూడా ఏదైతే గుర్తుందో సైకిల్ గుర్తు గుండెల మీద పెట్టుకొని ఏదైతే మనం అనుక్షణం గుండెల్లో పెట్టుకొని ఏదైతే వెళ్తున్నామో ఇదే గుర్తు అందరికీ చూపించండి. పెమ్మసాని గారికి ఓటు వేయించండి, మాధవి గారికి ఓటు వేయించండి. nara chandrababu Naidu అనే నేను అనే మాట అనే మాట వినాలి, విని తీరాలి. నేను ఇందాక చెప్పినట్టుగా అదే ఈ దుర్మార్గులకు ఒక బ్రహ్మాండమైనటువంటి సమాధానం.